ఒక గ్రామంలో ఎల్లయ్య, మల్లయ్య అనేటువంటి ఇద్దరు రైతులు ఉన్నారు అనుకుందాం కొంచెంసేపటికి. ఎల్లయ్యకు ఒక 5 ఎకరాల పొలం ఉంది, మల్లయ్యకు 5 ఎకరాల పొలం దాని పక్కన ఉంది. ఎల్లయ్యకు 5 ఎకరాల పొలం ఉంది, మల్లయ్యకు కూడా దాని పక్కన 5 ఎకరాల పొలం ఉంది. ఈ ఎల్లయ్య కొంత ఆర్థికంగా చిన్నవాడు, అతనికి భుజబలం లేదు, రాజకీయ బలం లేదు, కొంత బీదవాడు. కాబట్టి పక్కనటువంటి ఎల్లయ్య గారు ఆ యొక్క పొలంలోకి అక్రమంగా ఆక్రమించుకుందామని, ఇంకా ఆక్రమించలేదు, ఆక్రమించుకుందాము అని చెప్పి తన 5 ఎకరాల పొలంని కాకుండా ఈ ఇంకా ఎల్లయ్య గారికి ఉన్నటువంటి 5 ఎకరాల పొలంలో ఒక 2 ఎకరాలు ఆక్రమించుకుని అక్రమంగా గెటాలు, అంటే మా రాయలసీమ పరిభాషలో గెటాలు అంటాము, గెనువులు అంటాము. సో ఇంకొక పొలంకు ఉన్నటువంటి హద్దులను మార్చుకొని ఇతని పొలంలో వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో ఎల్లయ్య గారికి చేయాల్సినటువంటి పని ఏంటంటే పోలీస్ స్టేషన్ వెళ్తారు, సార్ నా పొలం ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తాను అని. గౌరవ